నాటుసారా నిర్మూలన కోసం నవోదయం రెండు పాయింట్ సున్నా కార్యక్రమం ద్వారా గ్రామాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు కర్నూలు జిల్లా ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ అధికారి సుధీర్ బాబు తెలిపారు. కోసిగి, పెద్దకడబూరు మండలాల్లో అవగాహన కార్యక్రమాలను పరిశీలించిన ఆయన నాటుసారా ముప్పు వల్ల ప్రజారోగ్యం దెబ్బతినటంతో పాటు సమాజం వెనుకబడే ప్రమాదముందని హెచ్చరించారు. ఇప్పటి వరకు ముప్పై ఆరు కేసులు నమోదు చేసి డెబ్బై ఆరు మందిపై చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. ప్రజలు నాటుసారకు దూరంగా ఉండి ఆరోగ్యకరమైన సమాజ నిర్మాణానికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో excise C I Bhargav Reddy, task force C I Rajendra Prasad, excise పోలీసులు పాల్గొన్నారు.
తక్కువ రేటుకు మరి తక్కువ పరిమాణంలో దొరికే, చాలా సులభంగా వాటిని రవాణా చేయగలిగి స్మగ్లింగ్ చేసేటటువంటి ప్యాకెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని టెట్రా ప్యాక్స్ అంటారు. వాటి వాటి యొక్క బెడద ఉంది. వాటిని కూడా అరికట్టడానికి మేము కార్యాచరణలో ముందుకెళ్ళడం జరుగుతుంది. మా స్టేషన్ పరిధిలో కూడా మా ఇన్స్పెక్టర్ గారు కూడా వాటికి సంబంధించిన నేరాలను అరికట్టడంలో వారి కృషిని కూడా మేము అభినందించడం జరుగుతుంది. తద్వారా ఏంటంటే మనకు క్లియర్గా అర్థమవుతుందంటే, ఒకప్పుడు ఉన్న గవర్నమెంట్ రెండు షాప్స్ అయితే ఇప్పుడు కొద్దిగా ఈ ఐదు షాప్స్ కూడా, ఈ ఒక గీత కార్మికులకు సంబంధించిన షాప్, నవోదయ సంబంధించినటువంటి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
Sir.
ప్రచార రథాల ద్వారా లేదా మా వాళ్ళు కూడా వెళ్ళడం, కళాజాత కార్యక్రమంతో వాళ్ళని చైతన్యపరచడం జరిగింది.
Sir.
దాంతోపాటు ఇంతవరకు మేము ఒక ముప్పై ఆరు కేసులను బుక్ చేయడం జరిగింది. అంటే ముప్పై రెండు ఏమో ఈ ఈ నూట పది గ్రామాలు ఉన్నాయి కదా, ఐడెంటిఫైడ్ గ్రామాలు.
Sir.
తర్వాత మిగతా నాలుగు కేసులను దారిలో పట్టుకునేటువంటి కేసులు, మొత్తం ముప్పై ఆరు కేసులు.